ఓం నమ శివాయ.
సో ఎప్పట్లానే ప్రోగ్రామ్ని ఒక మోటివేషనల్
ఓ చిన్న కథ చెప్పుకోవడానికి ముందు ఈరోజు ఎంతో విశేషమైన రోజు.
ఎస్
ఈరోజు వైశాఖ శుద్ధ సప్తమి, అంటే గంగా సప్తమి, గంగావతరణ. ఈరోజే భూమి మీదకి గంగాదేవి వచ్చిన పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు శివుడి శిరోజాలాల మీదుగా ఆవిడ అవతరించి భగీరథుడు తీసుకొస్తాడు కదా, తీసుకొచ్చిన రోజు ఈ రోజే గంగా సప్తమి అంటాం.
అవును.
శివుని శిరస్సు జటాజూటాల మీద ఆగి అక్కడి నుంచి భూమి మీదకి వచ్చినప్పుడు జహ్నవి ముని చెవి అంటే తన నీళ్ళన్నీ తాగేస్తే దాంట్లోంచి మళ్ళీ విడుదల చేసినప్పుడు చెవిలోంచి విడుదల చేసి ఆ కథ అంతా ఉంటుంది కదా, అందుకనే ఆవిడని జహ్నవి అంటారు గంగాదేవిని. సో ఓ మంచి రోజు ఈరోజు గంగా సప్తమి అంటాం. సో కార్యక్రమంలోకి వెళదాం కార్యక్రమంలోకి వెళదాం ఆ కార్యక్రమంలోకి వెళ్ళే ఒక చిన్న కథ వాస్తవంగా జరిగింది స్వామి వివేకానంద జీవితంలో. ఆయన మామూలుగా ఒకరోజు ఉత్తరప్రదేశ్లో తిరిగి రైల్వే స్టేషన్కి వచ్చి ప్లాట్ఫారం మీద కూర్చుని ఉండగా ఆయన ముందు ఒక కోటీశ్వరుడు కూర్చుని ఉన్నాడు. ఆయనకి కొంచెం ఈ నమ్మకాలు తక్కువ. వివేకానంద జీవితం ఏమిటంటే సన్యసించిన జీవితం. ఆయన రోజువారీ జీవితం ఎలా ఉంటుందంటే ఆశ్రమంలో ఉంటే ఆశ్రమంలో తింటారు, బయటకు వస్తే ఎవరైనా స్వయం పాకం ఇస్తే వండుకొని తింటారు, లేకపోతే ఎవరైనా భిక్ష పెడితే భిక్ష పెడితే స్వయం పాకం ఇస్తే తింటారు, లేకపోతే భోజనానికి పిలిస్తే వెళ్ళి తింటారు. ఇంతే. ఆయన జోబులో పైసలు ఉండవు, ఆయన దగ్గర ఏమి వంటకాలు ఉండవు, ఇల్లు ఉండవు, ఏముండదు. ఆయన సన్యసించిన వాడు కదా. సరే, అలా ప్లాట్ఫామ్ మీద కూర్చొని ఉంటే మధ్యాహ్నం టైం అయింది. భోజనానికి తను తెచ్చుకుని అన్నీ జమీందారు తీసుకొని అన్ని పేర్చుకొని తినడానికి రెడీగా ఉన్నాడు. రెడీగా ఉంటే వివేకానందం చూశాడు. ఖాళీగా ఆయన కూర్చొని ఉన్నాడు. గంట ముందు నుంచి తన దగ్గర కూర్చొని ఉన్నాడు. అప్పుడంటే ఇలాగే గంటలు కూడా, అప్పుడు ఆ రోజులు అలాగే వెయిట్ చేసేవారు. ఇప్పుడంటే ఫ్లైట్స్ అన్నీ ఉన్నాయి. కానీ చూస్తే, ఏమయ్యా ఏమీ తెచ్చుకోలేదనుకుంటాను నువ్వు, ఈ సన్యాసులు అది ఇది. ఆయనకి సన్యాసులు అంటే సన్యాసించిన వాళ్ళంటే సన్నాసుల కింద లెక్క. ఈ దేవుడి పేరు చెప్పి ప్రజల్ని మోసం చేసి కష్టపడకుండా మాయమాటలు చెప్పి బతికేస్తారు మీరు అందరూ. కష్టపడి డబ్బు సంపాదిస్తే నాలాగా ఇలాగ కావాల్సినవన్నీ ఏం కావాలంటే అవి కొనుక్కొని పని చేయడానికి నౌకర్లు పక్కన పెట్టుకొని, చూడు తాగడానికి ఎండాకాలంలో చల్లటి నీళ్లు, పంచభక్ష పరమాన్యాలు, నేను ఇంటి దగ్గర కూడా ఇలాగే తింటాను. సో నువ్వు చూడు ఏమీ లేకుండా ఎందుకు దేవుడి పేరు చెప్పి ఇలా సోమరిపోతుల్లా తయారవుతారు, ప్రజల్ని మాయం చేసుకొని వా వాళ్ళు ఇస్తే తినడం, మీరు ఎందుకు కష్టపడలేరా అని చెప్పంటే ఆయన ఎలాంటి చలనం లేదు. వివేకానందలో ఆయన ఏమీ ఎమోషన్స్ ఏమీ ఏమి బయటికి కనిపించట్లేదు, లోపల ఉన్నాయని నేను చెప్పట్లేదు, అలాగే ఉన్నాడు ఆయన. ఒక్క కాసేపటికి ఒక జమీందారు ఉరుక్కుంటూ పరుగు పరుగులు పెట్టి వచ్చి, పక్క ఊరు జమీందారు, అయ్యా అయ్యా దండాలు, అయ్యా అది వందనం, అది ఇది మిమ్మల్ని చూసి అయ్యా భోజనం తీసుకొచ్చాను. నువ్వెవరు అయ్యా నాకు భోజనం తీసుకురావడానికి అని స్వామి, మీకోసమే నాకు స్వామి కల్లో కనిపించి, రాముల వారి కల్లో కనిపించి మీకు భోజనం పెట్టమన్నాడు. తీరా కల్లో ఎవరైతే నేను చూశానో నా ముందు మీరు కనిపిస్తున్నారు. అదే ఆజానుభావత్వం, అదే సుందరం, అదే అదే సుందరవదనం. ఈ ఈ టీవీ అయ్యా అసలు ఇదే నేను అదే కల్లో చూశాను. నేను భ్రమేమో అనుకున్నా, అది మామూలు కలేమో అనుకున్నాను. నా భక్తుడు ఆకలితో అక్కడ ఇబ్బంది పడుతున్నాడు, నువ్వు వెళ్ళి భోజనం పెట్టమని నా కల్లో చెప్పాడు. ఇది మామూలు కళ అనుకున్నాను, అయినా ఎందుకన్నా మంచిది చూద్దామని ఇవన్నీ తీసుకొని వచ్చాను పరివారంతో. నిజంగా మీరు ఇక్కడ ఉన్నారు, ఇది కల కాదు, స్వామి సందేశం. సో అన్నీ ఈ పంచభక్ష పరమన్యాలన్నీ మీకోసం తీసుకొచ్చాను స్వామి, తినండి. ఈ ఎండాకాలంలో చల్లటి నీళ్లు కూడా తీసుకొచ్చాను అని చెప్పి అన్నీ ఇంటి అన్నీ ఇస్తే ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆశ్చర్యపోయి తను శ్రీ వివేకానంద కాళ్ళకి నమస్కారం ఆ వచ్చిన భక్తుడు కోటీశ్వరుడు చేస్తే, జమీందారు చేస్తే, ఈ పక్కన కోటీశ్వరుడు కూడా స్వామి వివేకానందకి సాష్టాంగ నమస్కారం చేశాడు. సో భగవంతు అంటే సన్యాసి, నిజమైన సన్యాసించిన వాళ్ళ దగ్గర భగవంతుడు ఉంటాడు. వాళ్ళని ఇబ్బంది పెడితే భగవంతుని ఇబ్బంది పెట్టినట్టే, వాళ్ళని దూషిస్తే వాళ్ళు దైవికమైనటువంటి రూపంలో ఉంటారు. నేను అందరు సన్యాసుల గురించి చెప్పట్లేదు, సన్నాసుల గురించి చెప్పట్లేదు, సన్యాసుల గురించి చెప్తున్నాను.
అవును.
సో భగవంతుడికి దగ్గరగా ఉంటారు. వాళ్ళు ఇబ్బంది పడితే భగవంతుడు ఇబ్బంది పెడతారు, ఇబ్బంది పడినట్టే.
ఆ ముసుగులో చాలా మంది ఉంటున్నారు గురువు గారు. ఆ ముసుగులో చాలా మంది ఉంటున్నారు, ఎవరిని నమ్మాలో కూడా తెలియట్లేదు.
అవును అవును అవును, అది కామనే. ఇప్పుడు మంచి ఉన్న చోట చెడు ఉంటుంది, కత్తికి రెండేపులు పదును ఉంటుంది.
అవును,
ఇప్పుడు టెక్నాలజీ పెరిగితే మంచికి ఉపయోగపడుతుంది, చెడుకి ఉపయోగపడుతుంది.
చెడుకి ఉపయోగం.
సో రెండూ ఉంటాయి. సో అలా అలా అని సన్యాసి వ్యవస్థని మనం దూషించాల్సిన అవసరం లేదు. ఉంటారు కొంతమంది దుర్మార్గులు ఈ పేరు చెప్పి ప్రజల్ని మోసం చేసేటువంటి వాళ్ళు.
అవును.
అంటే వాళ్ళ గురించి కాదు, నిజమైన వివేకానందుల గురించి, అలాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
ఎస్.